అతని అనుగ్రహం ఈరోజు మహాలయ పక్షం సందర్భంగా మా తాతగారికి, బామ్మగారికి, అలాగే మా నాన్నగారి వైపు బంధువులందరికీ, మా అమ్మగారి వైపు బంధువులందరికీ, అనిపెద్దవారి వంశీకులు, వారి యొక్క తాత ముత్తాతలు, వారి యొక్క మనవలు, మనవరాళ్ళు, బావమరుదులు, వియ్యంకులు, వియ్యపురాళ్ళు, ఇలా వాళ్ళ చుట్టాలు పరంపరందరినీ కూడా అవి ముట్టుకో. అత్యద్భుతంగా పితృదేవతలు సంతోషిస్తున్నారు. భారీ వర్షం పైనుంచి పితృదేవతల అనుగ్రహం, ఐదు దిక్కుల భారీ వర్షం ఇంకా కార్యక్రమం అవుతూ ఉన్నది. ఎంతో భారీ వర్షం పడుతూ ఉన్నది మక్కిన వారి గూడెంలో. ఇంకా ఫ్యామిలీ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు నాలుగో అవుతుంది భోజనాలకి. నరసింహ బాబాయ్ గారు.
ఏ రే అమ్మాయి బాగున్నా.